ఉంటుంది. బిల్లీ గ్రహం గారు ఏం చేశారంటే పాలు బితికి పాలు అమ్మేటోళ్ళు అసలు చాలా పూర్ ఫ్యామిలీ. దేవుడు ఎంతగా హెచ్చించాడంటే పాలు అమ్మే ఈ యొక్క బిల్లీ గ్రహం గారిని దేవుడు తీసిపోయి అమెరికా ప్రెసిడెంట్స్ ఉంటారు చూస్తావు, అమెరికాకి ప్రెసిడెంట్ అయితే ఆ ప్రెసిడెంట్కి ప్రార్థన చేయటానికి బిల్లీ గ్రహం గారు పోయేటోడు. ప్రెసిడెంట్స్కి ప్రార్థన చేసేటోడు. ఆయన చేతుల మీద దాదాపు ఐదుగురు ఆరుగురు ప్రార్థనా పూర్వకంగా ప్రెసిడెంట్ అయితే ప్రెసిడెంట్ అయిన తర్వాత అయ్యా మీరు వచ్చి ప్రార్థన చేసి ఆ ప్రార్థన ఆశీర్వాదం చేత నేను ఈ దేశాన్ని నడిపించేటట్లుగా ప్రార్థన చేయండి అని అంటే బిల్లీ గ్రహం గారు వెళ్ళి చేయబెట్టి ప్రార్థన చేసేటోడు. ప్రారంభం ఎక్కడ, ముగింపు ఎక్కడ ఉంది చూడాలి. అసలు ఎట్లాంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోయింది అసలు ఎట్లా ఎట్లా అంటే నమ్మకత్వం అంటే ఆత్మలను సంపాదించాలి, ప్రభువును చూపించాలి, నమ్మకంగా ఉండాలి. ఇక వీటిని మించి ఇంకొకటి కోరుకోవాలి. నన్ను పది మంది పొగడాల, నేను పది మంది ముందు కనబడాల, వేలకు వేలు సంపాదించాలని ఆశ ఉంటే ఆడి దగ్గర రాడు వాడు అసలు.